ఫ్రెండ్స్, ఈ అబ్బాయికి అనుమానం వస్తుంది, తన సవతి తల్లి తన తిండిలో ఏదో కలుపుతోందని. ఆ తిండికి కొంచెం కెమికల్ వాసన లాంటిది వస్తుంటుంది. ఒకరోజు అతను రహస్యంగా తన తిండిలో కొంత భాగాన్ని పెన్సిల్ బాక్స్ లో దాచుకుంటాడు. కిందకు వెళ్లి అతను తన సవతి తల్లికి ఖాళీ గిన్నె ఇచ్చి తిండి అంతా తినేశానని నటిస్తుంటాడు. తన సవతి తల్లితో నేను నా ఫ్రెండ్ దగ్గరకు వెళ్తున్నా అని చెప్తాడు. కానీ అతను వెనక్కి తిరిగి వెళ్తుంటే అతని బ్యాగ్ లోంచి తిండి కొంచెం కారడం మొదలవుతుంది. సవతి తల్లి అడుగుతుంటుంది, ఏందిరా అది? అబ్బాయి అది నీళ్లు అని సమాధానం చెప్తాడు. కానీ సవతి తల్లి దగ్గరకు వచ్చి చూసేసరికి అది తానిచ్చిన తిండి అని గుర్తిస్తుంది. అబ్బాయి తన ఫ్రెండ్ కి ఆ తిండిని పరీక్ష కోసం పంపమని చెప్తుంటాడు. కానీ అతని ఫ్రెండ్ కి ఆ తిండిలో ఏం తేడా కనిపించదు. ఈ విషయంలో వాళ్ళిద్దరూ వాదులాడుకుంటుండగా తిండి నేలపై పడిపోతుంది. ఇంటికి వచ్చాక అబ్బాయి ఆ తిండిని ఒక్క ముక్క కూడా తినడు. మరుసటి రోజు అతను తన తండ్రి ఆ సవతి తల్లి ఇచ్చిన తిండి తింటున్నాడని చూస్తాడు. అతనికి ఒక ఆలోచన వస్తుంటుంది. తన తండ్రితో, నాన్న నీ ప్లేట్ నా ప్లేట్ మార్చుకుందాం, నాది కొంచెం కొవ్వు ఎక్కువ ఉంది అని అంటాడు. తండ్రి ఒప్పుకుంటాడు. కానీ సవతి తల్లికి ఈ విషయం నచ్చదు. ఆమె కోపంగా చూడడం చూసి అబ్బాయికి తన అనుమానం మరింత బలపడుతుంటుంది. అబ్బాయి తన ప్లేట్ ని తీసుకుని కిచెన్ లోకి వెళ్తుంటాడు. ఆ స్టీక్ ని ఒక బ్యాగ్ లో పెట్టి, ఇది సవతి తల్లి నన్ను చంపాలని చేసిన పనికి సాక్ష్యం అని అరుస్తుంటాడు. తండ్రి అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తుంటాడు. కానీ అబ్బాయి ఒక కత్తి తీసుకుని అందరినీ దూరంగా ఉండమని హెచ్చరిస్తుంటాడు. సవతి తల్లి భయపడి పోలీసులకు ఫోన్ చేస్తుంది. కోపంతో ఆగిపోయిన అబ్బాయి, నా అసలు అమ్మని నీవు చంపావు, మా కుక్కని కూడా నీవే జహరమిచ్చి చంపావు, ఇప్పుడు నన్ను కూడా చంపాలని చూస్తున్నావు అని అరుస్తుంటాడు. అతను సవతి తల్లి గదిలోకి పరిగెత్తి సాక్ష్యాల కోసం వెతకడం మొదలు పెడుతుంటాడు. తండ్రి డోర్ పగలగొట్టి లోపలికి వచ్చి అతన్ని శాంతపరచడానికి ప్రయత్నిస్తుంటాడు. నీ అమ్మ బతికి ఉంటే నిన్ను ఇలా చూడడం ఇష్టపడేది కాదు అని అంటాడు. తండ్రి మాటలకు అబ్బాయి కొంచెం శాంతిస్తాడు. కానీ అప్పుడే సవతి తల్లి తిరిగి వస్తుంది. ఆమెను చూసి అబ్బాయి కోపం మళ్లీ వస్తుంటుంది. అతను ఆమెపై దాడి చేస్తుంటాడు. అదే సమయంలో పోలీసులు వచ్చి అతన్ని పట్టుకుంటారు. అబ్బాయిని జైలుకు పంపుతారు. అతని తండ్రి బెస్ట్ లాయర్ ని నియమిస్తాడు. కానీ అబ్బాయికి ఇప్పటికీ తాను సరైనదే చేశానని అనిపిస్తుంటుంది. అతనికి గుర్తొస్తుంది, తన అమ్మ జబ్బు పడినప్పుడు సవతి తల్లి ఆమె సంరక్షణ చూసేది. కానీ ఆమె బాగుపడకుండా మరింత త్వరగా జబ్బు పడుతుంది. అతను సవతి తల్లి ఇచ్చిన తిండి తిన్నప్పుడల్లా కడుపులో నొప్పి వస్తుంటుంది. డాక్టర్ పరీక్షలు చేసినా ఏమీ కనిపెట్టలేకపోయాడు. లాయర్ అబ్బాయికి మానసిక పరీక్ష చేయించమని సలహా ఇస్తాడు. అతనికి స్కిజోఫ్రీనియా ఉంటే జైలు నుంచి తప్పించుకోవచ్చని చెప్తుంటాడు. కుటుంబం కోసం అబ్బాయి పరీక్షకు ఒప్పుకుంటాడు. రిపోర్ట్లో అతనికి స్కిజోఫ్రీనియా ఉన్నట్టు తేలుతుంది. అతన్ని మానసిక ఆసుపత్రికి పంపుతారు. ఆరు నెలల తర్వాత సవతి తల్లి అతన్ని కలవడానికి వస్తుంది. నీవు చేసిన దాన్ని నేను క్షమించాను, నా గాయం కూడా మానిపోయింది అని చెప్తుంది. కానీ ఒక చెడు వార్త కూడా చెప్తుంది. అతని తండ్రికి గుండెపోటు వచ్చి చనిపోయాడని. ఈ వార్త విని అబ్బాయి పూర్తిగా కృంగిపోతుంటాడు.